డైరెక్టర్కు ఒకసారి పాన్ ఇండియా లెవెల్లో ఎదురుదెబ్బ తగిలితే మళ్ళీ అలాంటి ఒక అవకాశం వస్తుందని ఎవరు అనుకోరు. కానీ radhe shyam డైరెక్టర్కు మాత్రం మరో భారీ బడ్జెట్ చిత్రం ఒకటి దక్కిందని తెలుస్తోంది.
director radha krishna అందరికీ గుర్తే. అదంతా జిల్, radhe shyam ఎఫెక్ట్ రెండూ ఫ్లాప్స్. అయితే radha krishna మరోసారి గోపీచంద్తో మూవీ చేయబోతున్నట్లు టాక్ నడుస్తోంది. పైగా ఈ మూవీ షూటింగ్ దాదాపుగా విదేశాల్లోనే ఉంటుందని చెప్తున్నారు. అయితే చాలా మంది మరోసారి భారీ బడ్జెట్ రాధాకృష్ణకు ఎలా దొరికింది అనే ప్రశ్నలు వేస్తున్నారు. అందుకు కారణాలు లేకపోలేదు. దర్శకుడిగా radha krishna ట్రాక్ రికార్డ్ బ్యాడ్గా ఉంది, కానీ మేకర్గా మాత్రం ఈ director very strong. Prabhas fans కూడా radhe shyam నచ్చలేదంటూ చాలానే కామెంట్స్ విన్నాం. ప్రభాస్ కెరీర్లో అలాంటి సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నారు. కానీ రాధేశ్యామ్లో ప్రభాస్ని చూపించిన తీరు మాత్రం అందరికీ ఎంతో బాగా నచ్చింది. ఈ మూవీలో ప్రభాస్ని ఎంతో స్టైలిష్గా చూపించారు. కానీ ఓవరాల్ రిజల్ట్ మాత్రం అనుకున్న స్థాయిలో రాలేదు. ఇక ఇప్పుడు రాధాకృష్ణకు సంబంధించిన ఒక వార్త అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అదేంటంటే ఆయన చేతికి ఒక భారీ ప్రాజెక్ట్ చిత్రం దక్కిందని చెప్తున్నారు. అది కూడా ఈ మూవీలో హీరోగా గోపీచంద్ నటించబోతున్నారు అంటూ టాలీవుడ్ వర్గాల్లో కూడా టాక్ మొదలైంది. గతంలో గోపీచంద్ radha krishna కలిసి జిల్ సినిమా చేసిన విషయం తెలిసిందే. డెబ్బై కోట్లకు పైగా భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా ఉండబోతోందని చెప్తున్నారు. అలాగే ఈ మూవీని యూవీ క్రియేషన్స్ నిర్మించబోతోందట. జానర్ విషయానికి వస్తే వార్ బేస్డ్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది అంటున్నారు. ఎక్కువ శాతం షూటింగ్ కూడా విదేశాల్లోనే జరుగుతుందని చెప్తున్నారు. ఈ వార్త విన్న తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ ఒకింత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మళ్లీ అంత బడ్జెట్ సినిమా ఎలా దక్కించుకున్నారు అని. అయితే అందుకు బలమైన కారణాలే ఉన్నాయి. ఎందుకంటే డైరెక్టర్ radha krishna ఒక సెన్సిబుల్ డైరెక్టర్. సినిమాని ఎంతో స్టైలిష్గా తెరకెక్కించగలడు. పైగా టెక్నాలజీ మీద డైరెక్టర్ రాధాకృష్ణకు ఎంతో మంచి పట్టు ఉంది. ప్రస్తుతం సినిమాలు అన్నీ ఎక్కువ శాతం సాంకేతికత ఆధారంగానే తెరకెక్కుతున్నాయి. అందుకే radha krishna సినిమాని బాగా హ్యాండిల్ చేయగలడని నిర్మాతలు గట్టిగా నమ్మకం.